ఈ నెల 26న జరిగే హాలో బీసీ- చలో ప్రొద్దుటూరు సభను విజయవంతం చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ కర్నూలులో తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు ఎంతో న్యాయం చేస్తున్నాయని మీడియా సమావేశంలో తెలిపారు. బీసీల రాష్ట్ర సదస్సుకు జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పాల్గొంటున్నారు. బీసీలకు కులగణన చేపట్టినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. బడ్జెట్లో 47,000 కోట్ల రూపాయలు కేటాయించి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 24% రిజర్వేషన్ నుంచి 34 శాతానికి పెంచడం శుభపరిణామాన్ని నాగేశ్వరరావు యాదవ్ తెలిపారు. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నక్కలమిట్ట శ్రీనివాసులు, మద్దిలేటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
Okay.
Modi గారికి కానీ, మరి అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే 24% ఉన్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ని 34%తో జరపడానికి ఒప్పుకున్నందుకు, మరి అట్లాగే అన్ని జిల్లాల్లో బీసీ భవనాల నిర్మాణం ప్రారంభించినందుకు, మరి అట్లాగే 47,000 కోట్ల బడ్జెట్లని బీసీ కార్పొరేషన్స్ ద్వారా మరి రిలీజ్ చేసి వారికి లోన్ సౌకర్యం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి చేసినందుకు ముఖ్యంగా ఉమ్మడి మరి మా ప్రభుత్వాన్ని, అంటే ప్రధానమంత్రి మోడీ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మా 70 సంవత్సరాల నుంచి వెనుకబడిన బీసీల కోసం ఇంకా అనేక డిమాండ్లు ఉన్నాయి. మా చిరకాల కోరిక చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ కావాలని, అట్లాగే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మరి జనాభా నిష్పత్తి ప్రకారం బీసీలకు ఆర్థికాభివృద్ధి కోసం బడ్జెట్ కేటాయించాలని, అట్లాగే ప్రస్తుతం మహిళా బిల్లు ప్రవేశపెట్టారు. మహిళా బిల్లులో మరి సబ్ కోటా బీసీ మహిళలకు ఒక కోటా రిజర్వేషన్స్ ఇవ్వాలని.
లో బీసీలకి రిజర్వేషన్స్ కల్పించాలనే అంశం, మరి అట్లాగే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక బీసీలకు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మరి దానికి తగ్గ బడ్జెట్ కేటాయించి బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికాభివృద్ధికి తోడ్పాటును అందించాలి. మరి అట్లాగే ఇప్పుడు మహిళా బిల్లుని పెట్టడం జరిగింది. మహిళా బిల్లుని ఏర్పాటు చేసినప్పుడు మహిళా బీసీలకు సబ్కోటా తప్పకుండా ఏర్పాటు చేయాలనే అంశం, మరి బీసీలని అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగం అయితేనేమి, ఇతర రంగాల్లో అయితేనేమి వారికి తప్పక చోటు ఇవ్వాలి అనేది మరి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీ ఉద్యోగులకి ప్రమోషన్స్లో ఎస్టీ ఎస్సీల మాదిరిగానే ప్రమోషన్స్లో రిజర్వేషన్స్ కల్పించాలనే అంశాన్ని చాలా శతాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ పోరాటం కోసం మరి ఈ సభలో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మరి వీటన్నిటికీ తగిన ప్రాధాన్యత ఇవ్వాలని ఉమ్మడి మరి ప్రభుత్వాలు ఇప్పుడు బీజేపీని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, జనసేనను కానీ తప్పకుండా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీల పట్ల మరి మీకు ప్రేమ ఉందనేది నిరూపించుకున్నారు. కానీ ఈ సమస్యలను కూడా ఒకసారి ఆలోచన చేసి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా మరి డిమాండ్ చేస్తూ ప్రొద్దుటూరు సభని విజయవంతం చేయవలసిందిగా మరి బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కోరుతూ జయప్రదం చేయవలసిందిగా ప్రార్థించుతూ ఈ సభకు మరి పెద్దలు గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతూ ఉంది. మరి ఆయనకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి అందరు బీసీ లీడర్స్ వచ్చి స్వాగత సత్కారాలు ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా ప్రార్థించు.
ఎన్నో తారీఖున సభ?
26/5/2025 ప్రొద్దుటూరు కళ్యాణ మండపం
ఓకే.
ఈ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. తప్పకుండా హాజరు కావాల్సిందిగా, జయప్రదం చేయవలసిందిగా ప్రార్థించుచున్నాం.
బీసీ సంక్షేమ సంఘం తరఫు నుంచి ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో భారతదేశంలో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నాగేశ్వరరావు యాదవ్ గారు మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హలో బీసీ చలో ప్రొద్దుటూరు అనే కార్యక్రమాన్ని 26వ తారీఖు 5వ నెల 2025న రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కన కేసీపీ కళ్యాణ మంటపంలో ఒక మంటపంలో ఉదయం 9 గంటలకు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దీనికి ఆర్ కృష్ణయ్య గారు ప్రత్యేకంగా హాజరవుతున్నారు. బీసీల సమస్యలపైన మరి నిరంతర పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య గారు మరి వారికి చేదోడు వాదాడుగా రాష్ట్ర నాయకులుగా పనిచేస్తున్న నాగేశ్వరరావు గారు అయితేనేమి, మరి మహిళా నాయకురాలు నూకాలమ్మ గారు అయితేనేమి, ఇక మిగతా జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ ప్రొద్దుటూరుకు హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము. ఇందులో చర్చించే విషయాలు బీసీ కులగణన చేపట్టాలని మరి నిర్ణయం తీసుకోబడింది. మరి 47,000 కోట్లు బడ్జెట్ను బీసీలకు కేటాయించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. 24% నుంచి 34% కి రిజర్వేషన్ పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంతకుముందు 34% ఉండింది, దాన్ని పెంచాలని మేము డిమాండ్ చేస్తుంటే 24% తగ్గించడం అనేది చాలా క్రూరమైన చర్య ఈ ప్రభుత్వం చేపట్టింది. ఏమి మరి బీసీ భవనాలు కూడా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఈ జిల్లాలో పునాదులు వేసేసి మరి 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పైన అయింది. ఇంతవరకు ఆ పునాదుల వరకే నిలబడినాయి. మరి కడ్డీలు కానీ సిమెంట్ కానీ చిలుము పట్టిపోతున్నాయి. మొన్ననే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సత్యనారాయణ గారు కూడా వచ్చేసి వాటిని తనిఖీ చేశారు. వెంటనే బీసీ భవనానికి బడ్జెట్లో రిలీజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. 50% పదవులు బీసీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి చట్టసభల్లో కూడా 50% రిజర్వేషన్లు ఉండాలంటని మేము డిమాండ్ చేస్తున్నాము. బీసీలకు అన్ని స్థానము ఉండాలంటని కూడా డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో బీసీ మహిళా బిల్లు కూడా కోటాలో కూడా బీసీలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక మహిళా రిజర్వేషన్లు అంటే ఒక అగ్రవర్ణాలకే అవన్నీ మహిళలు తీసుకుంటారు కానీ బీసీలకు ఇవ్వరు. కాబట్టి ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఉంటేనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కడప రెడ్డమ్మకు చాకలి వెంకమ్మకు పోటీ పెడితే ఎవరు గెలుస్తారంటనేది ఈ సమాజానికి తెలుసు. కాబట్టి బీసీ కులాలకు సంబంధించిన వ్యక్తులే మహిళలకు కేటగిరీ వారీగా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. బీసీ సంక్షేమ సంఘం తరఫు నుంచి Are Krishnaiah ఆధ్వర్యంలో భారతదేశంలో కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నాగేశ్వరరావు యాదవ్ గారు మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హలో బీసీ చలో ప్రొద్దుటూరు అనే కార్యక్రమాన్ని 26వ తారీఖు 5వ నెల 2025న రిలయన్స్ పెట్రోల్ బంక్ పక్కన కేసీపీ కళ్యాణ మంటపంలో ఒక మంటపంలో ఉదయం 9 గంటలకు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దీనికి ఆర్ కృష్ణయ్య గారు ప్రత్యేకంగా హాజరవుతున్నారు. బీసీల సమస్యలపైన మరి నిరంతర పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య గారు మరి వారికి చేదోడు వాదాడుగా రాష్ట్ర నాయకులుగా పనిచేస్తున్న నాగేశ్వరరావు గారు అయితేనేమి, మరి మహిళా నాయకురాలు నూకాలమ్మ గారు అయితేనేమి, ఇంకా మిగతా జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ ప్రొద్దుటూరుకు హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము. ఇందులో చర్చించే విషయాలు బీసీ కులగణన చేపట్టాలని మరి నిర్ణయం తీసుకోబడింది. మరి 47,000 కోట్లు బడ్జెట్ను బీసీలకు కేటాయించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. 24% నుంచి 34%కి రిజర్వేషన్ పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంతకుముందు 34% ఉండింది, దాన్ని పెంచాలని మేము డిమాండ్ చేస్తుంటే 24% తగ్గించడం అనేది చాలా క్రూరమైన చర్య ఈ ప్రభుత్వం చేపట్టింది. మరి బీసీ భవనాలు కూడా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఈ జిల్లాలో పునాదులు వేసేసి మరి 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పైన అయింది. ఇంతవరకు ఆ పునాదుల వరకే నిలబడినాయి. మరి కడ్డీలు కానీ సిమెంట్ కానీ చిలుము పట్టిపోతున్నాయి. మొన్ననే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సత్యనారాయణ గారు కూడా వచ్చేసి వాటిని తనిఖీ చేశారు. వెంటనే బీసీ భవనానికి బడ్జెట్ను రిలీజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. 50% పదవులు బీసీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి చట్టసభల్లో కూడా 50% రిజర్వేషన్లు ఉండాలంటని మేము డిమాండ్ చేస్తున్నాము. బీసీలకు అన్ని స్థానము ఉండాలంటని కూడా డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో బీసీ మహిళా బిల్లు కూడా కోటాలో కూడా బీసీలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక మహిళా రిజర్వేషన్లు అంటే ఒక అగ్రవర్ణాలకే అవన్నీ మహిళలు తీసుకుంటారు కానీ బీసీలకు ఇవ్వరు. కాబట్టి ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఉంటేనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కడప రెడ్డమ్మకు చాకలి వెంకమ్మకు పోటీ పెడితే ఎవరు గెలుస్తారంటనేది ఈ సమాజానికి తెలుసు. కాబట్టి బీసీ కులాలకు సంబంధించిన వ్యక్తులే మహిళలకు కేటగిరీ వారీగా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.